హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు నేను చూపించేది లవంగం మొగ్గలు. ఒక 8 వరకు లవంగం మొగ్గలు తీసుకొని చిన్న రోట్లో వేసుకొని, అంటే రోలు కారం లేకుండా చూసుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి, రోలు అస్సలు కారం ఉండొద్దు. లేనిది చూసుకొని దాంట్లో మీరు దంచండి. ఒకవేళ రోల్లో మనం పచ్చడి ఏమైనా చేసామని మీకు అనిపిస్తే ఒక చిన్న గ్లాసులోనైనా మీరు దంచుకోండి, కానీ రోట్లో దంచొద్దు. లవంగాలు మనం దంచుకున్న తర్వాత నెక్స్ట్ మనం వేసుకోవాల్సింది దాల్చిన చెక్క. ఇప్పుడు నేను చూపించేది దేనికనంటే కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ వాతం, కీళ్ళ నొప్పులు, మడమ నొప్పి, అలాగే నడుము నొప్పి, వీటికి సంబంధించి ఇది చాలా బాగా పనిచేస్తుందండి. అందుకే నేను చూపిస్తున్నాను. ఎన్ని కామెంట్స్ మొన్న లైవ్ చేసినప్పుడు కూడా అసలు ఎన్ని కామెంట్స్ నొప్పుల గురించి వీడియో చేయమని చెప్పి చాలామంది అడిగారు. అంతకుముందు నొప్పులకి వీడియో చేసాం, కానీ అది వెనక్కి వెళ్ళిపోయింది, మళ్ళీ చేయండి అని అడిగారు. అందుకని మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. ఇది వచ్చేసి నేను ఇప్పుడు వేసింది దాల్చిన చెక్క. కొంచెం ముక్క తీసుకొని అది కూడా చిన్న చిన్న ముక్కలు చేసి అందులో వేసి ఇంకొంచెం మెత్తగా అయ్యే విధంగా మీరు దంచుకోండి. నెక్స్ట్ మనం వేసుకోవాల్సింది మిరియాలు, నల్ల మిరియాలు. ఇవి ఒక 8 తీసుకోండి నల్ల మిరియాలు కూడా. ఇప్పుడు మనం వేసేవన్నీ కూడా నొప్పులు చాలా బాగా తగ్గిస్తాయి. మన వీడియోస్లో అన్ని రిజల్ట్ వచ్చేవి ఉన్నాయి కాబట్టి చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు, అలాగే షేర్ కూడా చేస్తున్నారు. చాలామంది కూడా మన సబ్స్క్రైబర్స్ లైక్ చేయడమే కాకుండా అందరికీ షేర్ చేస్తున్నారు. మీరు అందరికీ చాలా చాలా thanks అండి. అలాగే ఈ వీడియో కూడా మీరు అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ చూస్తున్న కొత్త సబ్స్క్రైబర్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే మీకు వస్తాయి. రిజల్ట్ వచ్చినవే ఉంటాయి, అలాగే తక్కువ ఖర్చు ఎక్కువ లాభం. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు వేసేది వామండి. ఇది వాము మన చక్రాల్లో వేసుకుంటాం చూసారా, వాము నొప్పులు చాలా బాగా లాగుతుంది ఈ వాము. ఒక్క వాముతోనే ఆయిల్ చేసుకొని పాత రోజుల్లో అప్లై చేసుకునేవారు నొప్పి రాగానే. పద్దాక హాస్పిటల్కి అయితే వెళ్ళేవారు కాదండి పాత రోజుల్లో. ఇప్పుడిప్పుడు వెళ్తున్నాము, అబ్బో హాస్పిటల్ ఖాళీయే ఉండట్లేదు అసలు. గంటలు, 2 గంటలు, 3 గంటలు కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది. అలా లేకుండా మీరు సింపుల్గా నొప్పి వస్తుంది తగ్గట్లేదు అనుకుంటే మీరు ఇది ట్రై చేసి చూడండి, చాలా బాగా తగ్గుతుంది. వాము వేసాను ఒక్క స్పూను. వాము కూడా దంచండి. దంచిన తర్వాత మనం ఇప్పుడు నెక్స్ట్ వేసుకోవాల్సింది మెంతులు. మెంతులు చాలా బాగా నొప్పులు లాగుతాయండి. మెంతులు అర స్పూన్ వేసుకోండి, చాలా బాగా రిజల్ట్ వస్తుంది మెంతుల వల్ల కూడా. మనం ఇందులో వేసినవన్నీ కూడా నొప్పులు బాగా లాగేదే మనం ఇందులో వాడుతున్నాము. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, ఎందుకంటే మనం పై పూతగానే రాసుకుంటాం కాబట్టి మీకు ఎలాంటి డౌటు కూడా లేదు. ఓకేనా? అస్సలు భయపడకండి. ఇప్పుడు ఇందులో మనం దంచుకోవాల్సినవి అయిపోయినాయి. ఇది ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇది సాధ్యమైనంత వరకు మీరు చిన్న రోట్లో దంచుకోవడానికి ట్రై చేయండి, మిక్సీలో వెయ్యొద్దు.
ఎందుకంటే కారం ఉంటుంది కదా, అందుకని. ఇప్పుడు మళ్ళీ అదే రోలు పెట్టుకొని వెల్లుల్లిపాయలు వేయండి. వెల్లుల్లిపాయలు ఒక 8 వరకు వేసుకోండి. పొట్టు పైన ఉన్న పొట్టు ఏమి తీయనవసరం లేదు. అవి కొంచెం కచ్చబచ్చగా దంచండి. మరీ ఎక్కువ నీరు బయటకు వచ్చే విధంగా మీరు దంచొద్దు వెల్లుల్లిపాయలు, ఓకేనా? ఆ తర్వాత ఉల్లిపాయ తీసుకోండి, పెద్ద ఉల్లిపాయ. పోయిన పొట్టు తీసేసేయండి పెద్ద ఉల్లిపాయకి. తీసేసి అది కూడా కచ్చబచ్చగా దంచండి. ఒక్క వెల్లుల్లిపాయి వాముతో తయారు చేసిన నూనె చాలా వరకు నొప్పులు తగ్గిస్తుంది. ఆ రెండిట్లతో తయారు చేసేది వాము వెల్లుల్లిపాయ. ఇప్పుడు కాదు, మేము ఒక 2 సంవత్సరాల క్రితము వాము వెల్లుల్లిపాయతో ఆయిల్ తయారు చేసి అప్లోడ్ చేస్తే చూసి చేసుకున్న వాళ్ళందరూ కూడా నొప్పులు తగ్గాయని కామెంట్ పెట్టారు ఆ వీడియోకి. అలాంటిది ఇప్పుడు ఇందులో ఇన్ని రకాలు మనం వాడుతున్నాం కదా, ఇవన్నీ నొప్పులకి సంబంధించినవే. ఎందుకు తగ్గదు ఒక్కసారి ఆలోచించండి, వెంటనే మీకు తగ్గుతుంది, రిజల్ట్ వస్తుంది. ఇలా కచ్చాబచ్చాగా వెల్లుల్లిపాయ ఉల్లిపాయ దంచుకుని అవి కూడా వేరే గిన్నెలోకి పెట్టేసుకోండి. ఇప్పుడు నేను చూపించేది రామబాణం లాంటి ఆకు. అంటే మన గబుక్కున యాక్సిడెంట్ అయినా కానీ, లేదు బాగా కాల్షియం తగ్గిపోయింది అనుకున్నా కానీ ఈ ఆకు చాలా బాగా మనల్ని లేచి నిలబెడుతుందండి. మునగాకు బయట ఎక్కడైనా మనకి ఈజీగా దొరికేస్తుంది. ఇప్పుడు చెట్లు చాలా తక్కువైపోయినాయి, కానీ మనకి అమ్ముతున్నారు కూడా బయట మార్కెట్లో. లేదంటే మన ఇంటి పక్కన చెట్లు ఉంటే కొద్దిగా ఆకు అడిగి తీసుకురండి. మునగాకు చాలా చాలా మంచిది, కడుపు లోపలికి తినడం చాలా మంచిది. అలాగే ఇప్పుడు నొప్పులకి నేను తయారు చేసినట్టుగా తయారు చేసుకోవడం కూడా ఇంకా మంచిది. మునగాకు చాలా మంచిదండి, ఊరికే రాలిపోతుంది మునగాకు. బలం చాలా ఎక్కువ, కానీ ఆకుకి బలం చాలా తక్కువ. అది మనం తీసుకుంటే బలం చాలా ఎక్కువ మునగాకుకి. ఇప్పుడు ఆ తర్వాత నేను తీసుకున్న ఆకు జామాకు. ఇది కూడా నొప్పి చాలా బాగా తగ్గిస్తుందండి. మునగాకు కొద్దిగా తీసుకోండి, జామాకు కూడా ఒక 5 ఆకులు తీసుకోండి. ఆ తర్వాత కరివేపాకు. ఇది కరివేపాకు కూడా సాధ్యమైనంత వరకు ఫ్రెష్గా ఉన్న ఆకే తీసుకోండి, కొద్దిగా ఎండిపోయిన ఆకు అలాంటివేమీ తీసుకోవద్దు. ఇప్పుడు మునగాకు, అలాగే జామాకు, కరివేపాకు ఈ 3 ఆకులు కూడా ముందుగా కడిగి రెడీగా పెట్టుకున్నాను నేను, ఆరబెట్టుకున్నాను. ఇలా రెడీ చేసుకున్నాం కదా నేను ఇప్పుడు. అలాగే మనం దంచుకొని పక్కన పెట్టుకున్నాం చూసారా, అవి కూడా రెడీ చేసేసుకోండి. ఇప్పుడు మనకు కావలసిన ఐటమ్స్ అయితే మాత్రం మనం రెడీ చేసేసుకున్నాము చూడండి ఈ విధంగా. ఇవన్నీ కూడా చాలా బాగా మీకు రిజల్ట్ వస్తాయి. ఇప్పుడు ఒక కారం లేని కళాయి ఒకటి మీరు పెట్టుకోండి. అంటే వాడకుండా పక్కన పెడతాం కదా, కారం లేకుండా ఉంటాయి కదా, ఆ కళాయి తీసుకోండి. అందులో నువ్వుల నూనె వేసుకోండి. నొప్పులకి నువ్వుల నూనె చాలా బాగా లాగుతుంది, ఆవ నూనె కూడా లాగుతుంది, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ నేను నువ్వుల నూనె వేస్తున్నాను ఇప్పుడు. ఇది కూడా మనకి పాత రోజుల్లో వాడేవారు నువ్వుల నూనె. అది వేసి స్టవ్ వెలిగించండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టండి. పెట్టిన తర్వాత ముందుగా మనము మెంతులు, దాల్చిన చెక్క, మిరియాలు దంచుకున్న పౌడర్ ఉంది కదా, అది వేయండి. కొద్దిగా అది వేడెక్కింది అనుకున్నప్పుడు ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ కూడా అందులోనే వేసేసేయండి. వేసిన తర్వాత కొంచెం ఆ ఉల్లిపాయ వెల్లుల్లిపాయలో కొద్దిగా పచ్చిదనం ఉంటుంది కదా, నీరులాగా వస్తుంది కాబట్టి కొద్దిగా వెయిట్ చేయండి. మీడియంలో పెట్టండి, లో ఫ్లేమ్లో ఏం పెట్టద్దు, హైలో అస్సలు పెట్టద్దు, ఓకేనా? ప్రతిదీ కూడా హైలో మనం ఫాస్ట్గా అయిపోవాలని చూడకూడదండి. రిజల్ట్ బాగా రావాలి, దానిలో ఉన్న పోషకాలు మనకు ఆయిల్లోకి రావాలి అంటే మీడియంలోనే కాస్త టైం పట్టినా మీరు దోరగా మంచి రంగు వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు మునగాకు, అలాగే జామాకు, కరివేపాకు ఈ 3 ఆకులు కూడా అందులో వేసేసేయండి. కాకపోతే కొద్దిగా చిటపట అంటూ ఉంటాయి లైట్గా, మరి ఎక్కువ అనవు, ఎందుకంటే ముందుగా మనం వెల్లుల్లిపాయ ఉల్లిపాయ వేసుకున్నాం కాబట్టి మనకి ఎక్కువ టైం తీసుకోదు. ఏగడం కూడా ఇది చాలా ఫాస్ట్గా ఏగిపోతాయి. కాకపోతే మరీ మార్చకండి, అందులో ఉన్న పోషకాలన్నీ మనకి పోతాయి. దోరగా అంతే ఆకులు కూడా. అలా అయిన తర్వాత మీరేం చేస్తారంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ అస్సలు నూనె అన్నది చల్లారనివ్వద్దు. చల్లారనివ్వకుండా స్టవ్ మీద నుంచి దించిన వెంటనే మీరు వడపోసేసుకోవాలి. లేదంటే మనకేమవుతుందంటే ఆ ఆకులు అన్నీ కూడా ఆ నూనెని పీల్చేసుకుంటాయి, మనకి రానివ్వవు అనమాట. మనకి ఇది కొద్దిగా నూనె వచ్చింది, ఎక్కువ నూనె రాలేదు. నేను వేసిన నూనె చాలా నూనె వేసాను, చూసారు కదా, 100 గ్రాముల పైనే వేసాను. కానీ అందులో ఉన్న పోషకాలన్నీ మనకి వచ్చేసరికి ఇంతే మనకు నూనె వస్తుంది. ఇంత నూనె అనుకుంటున్నారేమో, చాలా పవర్ఫుల్ ఈ నూనె. మీకు ఒక్క చుక్క తగిలినా కానీ ఆ నొప్పి ఉన్న చోట చాలా బాగా తగ్గిపోతుంది. ఇది నూనె మీకు బయట ఎక్కడా దొరకదు, స్వయంగా మీరే చేసుకోవాలి మీ చేతులతో. ఎలాంటి ఖర్చు కూడా చాలా చాలా తక్కువ, మన ఇంట్లో ఉన్న ఐటమ్సే, మీకు ఖర్చు కూడా చాలా తక్కువ. మీరేం చేస్తారంటే నైటు పడుకునే ముందు రాసేసుకోండి, ఎక్కడ నొప్పి ఉందో ఆ ప్రాంతంలో రాసుకొని మసాజ్ చేసుకొని ఒక క్లాత్ లాగా చుట్టుకోవచ్చు, లేదంటే వదిలేసేయండి, అది మీ శరీరంలోకి ఇంకిపోతుంది, ఇబ్బంది ఏమీ లేదు. అలా రాసేసుకున్న తర్వాత మసాజ్ చేసుకున్న తర్వాత వదిలేసేయండి, పడుకుని పోండి. రేపు పొద్దున్న మీరు స్నానం చేసేటప్పుడు కాస్త గోరువెచ్చని నీళ్ళు దాని మీద పోసేసి వదిలేయండి. మళ్ళీ ఇంకా ఆల్మోస్ట్ అప్పటికే మీకు నొప్పి తగ్గిపోతుంది. ఇంకా నొప్పి ఉందంటే రేపు పొద్దున కూడా రాసుకోండి, అప్పటికే మీకు తగ్గిపోతుంది. అసలు ఎలాంటి నొప్పి ఉండదు. చక్కగా లెగుస్తారు, నడుస్తారు, పరిగెడతారు కూడా, చాలా బాగా తగ్గుతుంది.